ప్రభు స్తోత్రం. ప్రభునందు దేవుని పిల్లలారా, ప్రభుయేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన మంచి సమయం కొరకు దేవుని స్తుతిస్తూ మీ అందరికీ మనవి చేసినట్లుగా దేవుని మహాకృపలో గడిచిన వారం ఉపవాస కూడికలు బలంగా జరిగినాయి. పగలు రాత్రి చాలా అభ్యంతరాల, ఆటంకాల పరిస్థితుల్లో కూడా ప్రభువారు ఘనపరిచారు. ఒకే ఒక బిడ్డ తోడు తీసుకుని 70 కిలోమీటర్లు ప్రయాణం చేసి మా గ్రామం రావటం జరిగింది. ఆమె కన్నులలో పాము సారలు ఉంటాయంట. దాని నుంచి విడుదల పొందడానికి వారి స్థానికంగా ఉన్న సేవకులను అడిగి వచ్చారు. ప్రభువారు గురువారం రాత్రి దర్శించారు. గురువారం రాత్రి వచ్చారు. మిగిలిన దినాల్లో బలంగా 2-3 గంటలు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకునే అనుభవంలోకి వచ్చారు. సంతోషంగా ఈ స్థలం నుంచి సెలవు తీసుకున్నారు. అది దేవుని కార్యం.
బిడ్డలందరికీ నా వందనాలు. అయితే నా సాక్ష్యం ఏంటంటే, నేను అయ్యగారి మెసేజు పోయిన 2 వారాల కిందట టీవీలో చూశాను. ఉదయం శనివారం రోజు టీవీలో చూసి మరి ఇలా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయని అయ్యగారు అనౌన్స్మెంట్ చేస్తే దాన్ని నేను వాక్యంలో విని నేను ఇక్కడికి వచ్చాను. మరి నాతో పాటు మా పిన్ని గారిని నెంబడి పెట్టుకొని నేను నాకున్న బలహీనతను బట్టి ఏదో నా కళ్ళల్లో పాము సార్లు కనిపించినట్టు, నాకు తలనొప్పి, విపరీతమైన తలనొప్పి, నేను అసలు ప్రార్థన చేయలేను, ప్రార్థన చేసుకోలేను. నేను ఎప్పుడూ కూడా అసలు మోకరించానంటే ఒక్క అరగంట కంటే ఎక్కువ ప్రార్థన చేయాలి. అది కూడా నేను ప్రార్థన చేస్తుంటే నా ఆత్మ ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటుంది, ఏయేయో ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంత బలహీన స్థితిలో ఉన్న నేను ఈ సన్నిధికి వచ్చాను. నేను ఇక్కడికే మరి గురువారం సాయంత్రం పూట వచ్చాము మేము నైటు. గురువారం నుంచి కూడా మేము వచ్చిన పని ఏంటయ్యా, ఒక్క క్షణము కూడా నేను దేవుణ్ణి విడిచిపెట్టకూడదని ఈ మందిరంలో నేను ప్రత్యేకంగా పై సైడ్ ఒక పక్కన కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉండేది. మరి దైవజనులు నా కోసం ప్రార్థన చేసేవాళ్ళు, ఆ అమ్మగారు ప్రార్థన చేశారు, మీ సంఘ బిడ్డలందరూ కూడా మా కోసం ప్రార్థన చేశారు. నేను ఇక్కడ పొందుకున్నది ఏంటంటే పరిపూర్ణమైన ఆరోగ్యముగా ఉంది, నాకు బాగానే ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను. నిన్న సాయంత్రం నుంచి నిన్నటి దాకా కూడా నాకు నాలో నాకే తెలియని వేదన, బాధ, ఆ శ్యామయ్య గారి వాక్యం నన్ను చాలా బలపరిచింది. నన్ను దేవుడు మనకి ఒక్కొక్కటి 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 రీతిలో మనకి గుర్తు చేస్తాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయలుపరుస్తాడు. ఒక్కటిసారిగా మొత్తం చెప్పడం అన్న మాట నాకు చాలా బాగా నన్ను బలపరిచింది. ఇక్కడ నేను ఏదో పొందుకోవాలని దేవుడు నన్ను ఇంత దూరం నన్ను ఎందుకు రప్పించాడు? ఆయన చిత్తం లేనిదే మేము ఇక్కడికి రాలేము, ఇక్కడ ఏదో ఉంది, కార్యం జరిగిద్ది దేవుడు వీళ్ళక్కడ అని చెప్పి నేను ఎంతో విశ్వాసంతో వచ్చాను. అమ్మాయి కూడా నన్ను చాలా బలపరిచేది. అయ్యగారి వాక్యం ఇంకా బాగా నచ్చింది నాకు ఈ 3 రోజులు మాత్రం. నిన్నైతే అసలు నేను నాకు కార్యం జరిగిందే ఈ మందిరంలో నుంచి నేను కదలను ప్రభువా, మరి నాకు కార్యం జరిగితేనే వెళ్తా నేనని చెప్పి ఎంతో దుఃఖపడి ఏడ్చి నేను అసలు ఏమి ముట్టుకోదలుచుకోవాలా. సాయంత్రం అయ్యేసరికి నాకు బలహీనత వచ్చేసింది. ఇంకా అమ్మాయి అంది, అమ్మ ప్రార్థన చేసుకుంటే చేసుకున్నావు అక్క, ఒక్క ముద్ద అన్నం తిని నీకు ప్రార్థన చేసుకోవాలన్నా కానీ బలం ఉండాలి కదా అని చెప్పి నన్ను బలవంతంగా ఆహారం పెట్టించారు. రాత్రి ఆహారం కూడా నాకు ఆరాధన అయిపోయేదాకా తినదలుచుకోలే నేను. అయినా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను ఇంటికి వెళ్తున్నానంటే మరి నా గురించి మీరు ఎవరూ మర్చిపోవద్దు. నేను ఇంటికి వెళ్ళినా సరే మీ సంఘస్థులందరూ నా గురించి ప్రార్థన చేయమని అడుగుతున్నాను. మరి అమ్మాయి చూపించాడంట దేవుడు, పుట్ట దగ్గర నేను ఉండట్టుగా, అక్కడ ప్రార్థన, అదే పుట్ట దగ్గర చుట్టూ జనం ఉండట్టుగా, అక్కడ ఏందో పూజలు జరుగుతున్నట్టుగా నేను కూడా అక్కడ ఉండానంట. అయితే నిజమే ఆ మాట వాస్తవమే నన్ను అడిగింది అమ్మాయి. అక్క మీరు క్రిస్టియన్సా లేకపోతే హిందువులా అని అడిగింది. అడిగితే మేము క్రిస్టియన్సేనమ్మా అన్న. అయితే నువ్వు ఇలా కనిపించింది అక్క నాకు, దేవుడు ఇలా చూపించాడంటే నిజమేనమ్మా ఆ మాట. నా చిన్నతనంలో నేను మరి పిల్లలందరినీ వేసుకొని పిల్లలతో పాటు మా ఇంటి దగ్గర కొండ మీద గుడి ఉండేది, పుట్టగుడి. విజయవాడ ప్రాంతంలో చుట్టుపక్కల పల్లెటూరు ఏదన్నా ఉందంటే ఉందని చెప్పాను, పల్లెటూరే మాదే అన్న. అయితే ఆ కొండ పక్కన మేము ఆడుకోవటానికి వెళ్ళేవాళ్ళం పైకి. అక్కడ పుట్ట ఉంది, పలహారాలు పెడితే అవి తీసుకొని తినేసేవాళ్ళం మేము. తిని ఆడుకుంటా పైనుంచి దిగి వచ్చేవాళ్ళం. మరి ఏ పరిస్థితిలో నన్ను సాతాను అంటుకుందో నాకైతే తెలియదు, కానీ నేను చాలా బాధపడ్డాను ఈ 15 సంవత్సరాలు. ఇక ఇప్పుడు ఏ శోధన వచ్చినా నేను భయపడకోకుండా ప్రార్థన చేసే శక్తి, గంటల తరబడి ప్రార్థన చేసే శక్తి నాకు ఈ మందిరంలో యేసయ్య ఇచ్చాడు. నేను తీర్మానం తీసుకుంటున్నాను, ఒక్క క్షణమైనా వేస్ట్గా పోనీయను, వేస్ట్గా పోనీయొద్దు అనుకొని నేను తీర్మానం చేసుకున్నాను నా మనసులో. నేను ఎవరు వచ్చినా సరే, బంధువులు వచ్చినా, చుట్టుపక్కల వాళ్ళు వచ్చినా కానీ నేను ముచ్చలమ్మ ముచ్చట్లు పెట్టుకోకుండా వాళ్ళతోటి నేను సమయం ఉన్నప్పుడల్లా దేవుని సన్నిధిలో గంటల తరబడి ప్రార్థన చేయాలని. నాకు ప్రార్థన రాదు అసలు, నేను ఎలా చేయాలో నాకు ప్రార్థన తెలియదు. అలాంటిది నేను బైబిల్లో ఉన్న ప్రతి అంశాన్ని ఎత్తి ప్రార్థన చేసే ఈ 3 రోజులు ఇక్కడ ప్రతి అంశాన్ని కూడా ఎత్తి ప్రార్థన చేసా. అయ్యా నువ్వు అప్పుడు ఆ కార్యం చేసావు, ఇప్పుడు ఎందుకు చేయవు నా పట్ల, అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు చేస్తావు కార్యము అని చెప్పి నేను ప్రార్థన చేశాను. ఈ 3 రోజులు నాకు చాలా బలమైన శక్తిని ఇచ్చిండు దేవుడు. ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని శోధనలు వచ్చినా అయ్యే వస్తాయి అయ్యే పోతాయి, నేను మాత్రం వెనక్కి తిరిగి చూడకూడదని తీర్మానం చేసుకున్నా.
సంపూర్ణంగా పాము యొక్క స్థితి నుంచి ప్రభువారు మిమ్మల్ని విడిపించారమ్మా.
విడిపించారయ్యా.
Very good.
అయితే నేను ఒక్కదాన్ని ఇక్కడికి రాలేక ఇంత దూరం మా బంధువులను అడిగితే మేమెవ్వరూ రామన్నారు, వస్తామంటున్నారు మేము రామంటున్నారు, వస్తామంటున్నారు మేము రామంటున్నారు. ఎలా వెళ్ళాలి ప్రభువా, నేను ఎలా వెళ్ళాలి నాకు తెలీదు, నాకైతే అక్కడికి వెళ్ళాలని ఆశగా ఉంది, మరి నేను ఎలా వెళ్ళాలి ప్రభువా అని అడుగుతుంటే నీకు ప్రార్థన సపోర్టుగా ఉండే మనిషిని తెచ్చుకోమ్మా అని అయ్యగారు చెప్పారు. నేను ఎందుకు ఒకళ్ళ మీద ఆధారపడుతున్నా, ఎందుకు ఒకళ్ళ సాయం పొందుకుంటున్నా ప్రార్థన కోసం? నాకు చేత కాదా ప్రార్థన చేయటం? నేను పనికి వెళ్తే రైతు మెచ్చుకునేటట్టు పని చేస్తా, ఇద్దరు మనుషులు పని చేస్తా, మగోళ్ళలాగా పని చేస్తా. అంత ఆరోగ్యం అంత శక్తిని నాకు నువ్వు ఇచ్చావు, నేను ప్రార్థన ఎందుకు చేయలేను, ఎందుకు చేయలేను అని చెప్పి ఈ సన్నిధిలో తీర్మానం తీసుకొని గంటల తరబడి నేను ప్రార్థన చేస్తుంటే నాకు అసలు ఎవ్వరు గుర్తొచ్చేవాళ్ళు కూడా కాదు. అంతగా శక్తిని బలాన్ని ఈ మందిరంలో పొందుకొని వెళ్తున్నా. నేను సంతోషంగానే ఉన్నాను. మీరు ఎవరో కూడా నాకు ఇడిదవదని అనుకోకూడదు. చక్కగా పరిపూర్ణమైన ఆరోగ్యంతో నేను బయలుదేరి వెళ్తున్నాను.
గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని.
మిమ్మల్ని అందరినీ, మీ సంఘస్థులని అందరినీ నేను ఎప్పుడు కూడా మర్చిపోను. దేవుని నామానికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు.
ఇప్పుడు ఆ సాక్ష్యం మీరు విన్నారు. దేవుని పిల్లలారా, ఈ సాక్ష్యాన్ని మీకు చూయించి మిమ్మల్ని ఆకర్షించాలి అనే మనస్సు లోపలున్న అది దేవునికి వ్యతిరేకం. ఎందుకంటే మీలో వాక్యము చెప్పుచుండగా మీలోనే ఆ తపన రావాలి. ఆ బిడ్డ 70 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చింది, రానుబాను 140. ఎన్నో మందిరాలు, గొప్ప గొప్ప మందిరాలు ఉన్నాయి. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు ప్రభువారంటే మా విశ్వాసాన్ని బలపరచటానికి. చాలా జాగ్రత్తగా ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. మా విశ్వాసాన్ని బలపరచటానికి. గురువారం రాత్రి ఈ బిడ్డలు బలంగా ప్రార్థన చేసుకునేటట్టుగా, ఆత్మదేవ తల్లి ఒళ్ళాంటి నీ చేతులకు అప్పగిస్తున్నా నాన్న, అంతే, నా చెయ్యి ఏమి తాకలేదు వారిని. వాక్యం అంతా అయిపోయిన తర్వాత ఈ చిన్న ప్రార్థన చేస్తేను ఆ మగతొచ్చి పడిపోయారు. అప్పుడే ప్రభువారు విడుదలిచ్చారు. నేను విడిపించమని ప్రార్థన చేయలా, విడుదలెమ్మని ప్రార్థన చేయలా. రాత్రంతా ఏ ఏ విషయాలు దేవునికి వ్యతిరేకమని అన్నీ దిద్దుబాటు చేసుకోమ్మా అని చెప్పి తల్లి ఒళ్ళాంటి మీ చేతులకు అప్పగిస్తున్నాను పరిశుద్ధాత్మ దేవాన్ని మాత్రమే ప్రార్థన చేశా. ఆమెలో ఉన్న ప్రతి స్థితిగతిని ప్రభువారు చూపిస్తూ ఒప్పిస్తూ అద్భుతమైన విడుదల శనివారం రాత్రికి సంపూర్ణంగా సంతోషంగా ఆనందంగా ఆహారం ముట్టుకోలే, రాత్రంతా మోకాళ్ళ మీద ప్రార్థన, కన్నీరు, మనకు తెలియని బలమైన శరీర బలహీనత కూడా ఉంది.
అది కూడా ప్రభువారు తీసివేశారు. వారి పక్కనే సహకారం వచ్చిన తల్లిగారికి కూడా ప్రభువారు స్వస్థపరిచారు. మరి వారి కుటుంబం విషయం వచ్చేటప్పటికి భలే దుఃఖం. ఒక కొడుకుని కోడల్ని ఇంకొక కోడల్ని కోల్పోయింది సహకారం వచ్చిన తల్లిగారు. భార్య చచ్చిపోయిందని కుమారుడు పిచ్చికి ఎక్కడున్నాడో కూడా తెలియదు. చూడండి ఎంత హృదయ వేదన. ఈ మరియమ్మ గారికి కూడా అదే పరిస్థితి, భలే వేదన, కుటుంబంలో నెమ్మది లేని స్థితి. చాలామంది నేను మీరు కూడా సుఖానికి అలవాటు పడ్డాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ బిడ్డని ఇప్పుడు మీరు అడగండి, ఎక్కడున్నా కానీ కనీసం 2 గంటలు ప్రార్థన చేయగలిగిన ఆత్మశక్తి ఈ స్థలం నుంచి పొందుకుని వెళ్ళింది. సంతోషంగా ప్రార్థన చేసే స్థితి. 10 నిమిషాలు 20 నిమిషాలు ప్రార్థన చేస్తే అన్ని చెడ్డ తలంపులు చేయబుద్ధిగా అయ్యేది కాదని సాక్ష్యంలో మీరు విన్నారు. అద్భుతంగా ఒక ఆత్మ దేవునితో అనుసంధానం చేయబడింది. స్వస్థపరచబడటం కంటే ముఖ్యమైన సంగతి ఏంటంటే మన ఆత్మ దేవునితో అనుసంధానం చేయబడాలి. నేను అందుకే ఫోన్లు చేసే బిడ్డలకు కానీ వినే బిడ్డలకు కానీ మాటి మాటికి చెప్తా ఉంటా, మీరు ప్రార్థనా యోధులుగా మారాలి. మీ సంతతి మీ పేరు చెప్పుకోవాలి. మా అమ్మను బట్టి, మా నాన్నగారిని బట్టి, మా తాతయ్యని బట్టి, అమ్మమ్మని బట్టి, నాయనమ్మని బట్టి, ఆ వారి ప్రార్థన బట్టి మేము ఎంత గొప్పవారు అయ్యే సాక్ష్యం వారి తరతరాలు చెప్పుకోవాలి. అటుపోత ఒక మాటని, ఇటుపోత ఒక మాటని, ఆ పని చేసుకుంటా ఈ పని చేసుకుంటా అవి చెల్లవండి. మీరు ఫోన్ నెంబర్లు చూసుకుని ఫోన్లు చేస్తారు కానీ దానివల్ల ఉపయోగం ఉండదు. శ్రద్ధ, శ్రద్ధ. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల, ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 1వ వచనం. శ్రద్ధగా వినాలి. ఒక మంచి కార్యక్రమం ఎప్పుడైనా సరే జాగ్రత్తగా మనసు పెట్టి వినండి. ఆ వాక్యము మీలో జీవాన్ని ప్రసరింపజేస్తానని గత ఎపిసోడ్లో చాలాసార్లు చెప్పా. మీరు బలమైన సాక్షిగా మీ ఇంటికి బలమైన పునాదిగా ఉండాలి. మీ ప్రార్థన మీ యొక్క సంతతికి బలమైన పునాదిగా ఉండాలి. మీ దైవజనుడితో మీరు ఎప్పుడు అనుసంధానం చేయబడి ఉండాలి. చెప్పే బోధ కరెక్ట్ అయిన బోధ కాదా చాలా జాగ్రత్తగా వినాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పర్వాలేదులే, మానవులమి, బలహీనతలు ఉంటాయి, శరీరం పనిచేస్తూ ఉంటుంది, చిన్నపాటి ఉంటామంటే దేవుడు కరుణిస్తాడని నేను చెప్పినా ఇంకెవరని చెప్పినా కానీ వాక్యానుసారం కాదు. మచ్చైనా డాగైనా ముడతైనా కళంకమైనా అట్టిది మరి ఏదైనా లేకుండా వాక్యముతో ఉదక స్నానం చేయించి తండ్రి అయిన దేవుని ఎదుట పరిశుద్ధంగా నిర్దోషంగా నిలబెట్టాలని యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను అప్పగించుకున్నాడు, అర్పించుకున్నాడు, రక్తమంతా చిందించాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 25, 26, 27 వచనాలు. మచ్చైనా డాగైనా ముడతైనా కళంకమైనా నేను దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఇలాంటి వాక్యాలు చెప్పినా కానీ నిత్యత్వం పొందుకునే అవకాశం లేదు. దేవుడు నన్ను చూచినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నాలో కనపడాలి, వెంటనే యాక్సెప్ట్ చేయబడతాను, దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోతా. నన్ను దేవుడు చూచినప్పుడు నాలో యేసయ్య కనబడకపోతే ఇంక విడబట్టమే, సందేహం లేదు. జీవింపచేసేది, జీవాన్నిచ్చేది, నిత్యమైన ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేది. వాక్యము ప్రార్థన రెండు కళ్ళలాంటి, రెండు చేతుల్లాంటి, రెండు కాళ్ళు లాంటి, రెండు రైలు పట్టాలు లాంటి. రెండు రైలు పట్టాలు లేకపోతే రైలు వెళ్ళదు. వాక్యము ప్రార్థన. చదువు లేకపోయినా కానీ వాక్యం వింటూ ఉంటే మీకు గుర్తుంటుంది, ధ్యానం చేసుకోవాలి. మొదటి కీర్తన పసిపిల్లల్ని అడిగినా చెప్తారు. ఇప్పుడు పసిపిల్లలకు కూడా చాలా వాక్యాలు నేర్పిస్తున్నారు. దేవుని పిల్లలారా, దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించువారు ధన్యులు. నీటి కాలువలో ఎవరు నాటబడినదై ఆకు వాడక తల కాలమందు ఫలమిచ్చేట్టువలే ఉంటుంది. దివారాత్రులు ధ్యానం చేస్తే పని ఎవరు చేసుకొస్తారు? మీ తాతయ్య అని మీరంటే, దేవుని పిల్లలారా, పని చేస్తూ ప్రార్థన చేసుకోవాలి, వంట చేస్తూ మనసులో ధ్యానం చేసుకోవాలి. ఎప్పుడైతే అలాంటి అనుభవం మనకు వస్తుందో మన హృదయం నిండా వాక్యము ప్రార్థన ఉంటుంది, అపవాదికి చోటే ఉండదు. 50వ కీర్తన 4వ వచనంలో అక్కడ స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. ఏమంటే, ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బల్యర్పణ చేత నాతో నిబంధన చేసుకున్న నా భక్తులు నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు. దేవుని పిల్లలారా, బల్యర్పణ చేత దేవునితో నిబంధన చేసుకున్న దేవుని భక్తుల్ని దేవుని దగ్గర సమకూర్చమంటున్నాడు ఆత్మదేవుడు. బల్యర్పణ చేత.
ఏదైనా మనం బలి అర్పిస్తే కానీ, బలిపీఠం మీద పెడితే కానీ దేవునితో నిబంధన జరగదు. మనం పెట్టే బలి దేవునికి అంగీకారమా? మనం పెట్టే బలి దేవునికి అంగీకారం కాదు గనకనే ఎడ్ల రక్తం చేత కానీ, మేకల రక్తం చేత కానీ, గొర్రెల రక్తం చేత కానీ శుద్ధీకరించబడట అసాధ్యమని భక్త పౌలు గారు హెబ్రీ పత్రికలు రాస్తారు. వాటన్నిటినీ మాటి మాటికి అర్పిస్తున్నాం. అంటే మాటి మాటికి పాపం చేస్తున్నాం, మాటి మాటికి అర్పిస్తున్నాం. అయితే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క బలిదానము సదాకాలానికి మనల్ని సంపూర్ణులుగా చేసింది. మరలా మరలా అర్పించాల్సిన పని లేదు. ఒక్క బలి అర్పణ చేత అందరం ఒకేసారి సంపూర్ణంగా పరిశుద్ధపరచబడ్డామని హెబ్రీ పత్రికలోనే భక్త పౌలు గారు తేటగా స్పష్టంగా మనకు తెలియజేస్తారు. ఆ వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తారు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 12వ వాక్యం నుంచి, ప్రభు యేసుక్రీస్తు అయితే పాపముల నిమిత్తం సదాకాలం నుంచి ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదముల పాదపీఠముగా చేయబడి పర్యంతము కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వన ఆసీనుడాయను. 14వ వచనం, ఒక్కర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడి వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ప్రభువుకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధపరచబడి వారిని ఒక్కర్పణ చేత సదాకాలానికి ప్రభు యేసుక్రీస్తు వారు సంపూర్ణులుగా చేశాడు. సదాకాలం నుంచి ఒక్క బలి అర్పించాడు. జ్ఞాపకం చేసుకోండి దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు వారు చేసిన బలి అర్పణతో దేవునితో నిబంధన చేసుకోవాలి. దేవునికి మనకి మధ్య నిబంధన ఉండాలి. ఇశ్రాయేలీలతో దేవుడు నిబంధన చేశాడు, దానిలో నిలవలేదు, దాన్ని పాత నిబంధన అన్నారు. మరలా దేవుడే మీరు నా నిబంధనలో నిలవలేదు కనుక నేనే కొత్త నిబంధన చేస్తున్నాను అని క్రొత్త నిబంధన చేశాడు. పాత నిబంధన ఏంటంటే సారాంశం, నేను చెప్పినట్లుగా మీరు వింటే మీరు నాకు పిల్లలై ఉంటారు, సరేనయ్యా అన్నారు ఇశ్రాయేలీలు. మోషే గారు మేకల రక్తం గొర్రె రక్తం తీసుకుని ప్రోక్షించి ఇది నిబంధన రక్తం అన్నాడు. క్రొత్త నిబంధన వాళ్ళు నిలవలేకపోయారు కనుక క్రొత్త నిబంధనలో మరలా ఇశ్రాయేలీలతోనే నేను నీతో నిబంధన చేస్తున్నాను. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయంలో ఆ మాట స్పష్టంగా ఉంటుంది. అది ఇశ్రాయేలుతో మొదట చేసిన నిబంధన వంటిది కాదు. నేనే వారి హృదయంలో నివసిస్తాను, నేనే ఆజ్ఞలు వారి హృదయంలో రాస్తాను, నేనే వారిలో నివసించి ఆజ్ఞలు నెరవేరుస్తాను, నేను వారికి దేవుణ్ణి ఉంటాను, వారి పాపములు అన్నిటికీ జ్ఞాపకం చేసుకోను అని 8వ అధ్యాయంలో ప్రభు క్రొత్త నిబంధన అన్నమాట 8వ వచనం మీరు చదవచ్చు.
క్రొత్త నిబంధన ఏంటి? ప్రభువారే ఆజ్ఞలు మన హృదయం మీద రాస్తారు, ఆయనే మనలో నివసిస్తారు, ఆయనే నెరవేరుస్తారు. మనం చేయాల్సిన పని ఏంటి? నమ్మాలి. నమ్మికతో నేను నమ్ముతున్నానయ్యా అని దేవుడు చెప్పిన మాట మనం స్వీకరిస్తున్నామని దాన్ని మనం స్వీకరించాలి. ఆ రీతిగా ప్రభు యేసుక్రీస్తు వారి బలార్పణ చేత దేవునితో నిబంధన చేసుకోవాలి. కేవలం మేలు కోసం, స్వస్థత కోసం, ఆర్థిక ఆశీర్వాదాల కోసం, ఉద్యోగాల కోసం, పెళ్ళిళ్ళ కోసం టీవీలో వాక్యం వింటూ ఫోన్ నెంబర్లు నేను ఫోన్లు చేయటం వల్ల నిత్యత్వం కోల్పోతావేమో, జాగ్రత్త. కేవలం అదే ఉద్దేశంతో నేను మీకు వాక్యాలు చెప్తా ఉంటా. నేను ప్రార్థన చేయడానికి ఒళ్ళు బద్ధకం వేసి కాదు. ప్రార్థన చేస్తామమ్మా మీకెందుకు అని చెప్పగలను. కానీ మర్చిపోతే ఏదో ఒక సమయంలో అయ్యా ప్రతిరోజు మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్తారు. ఎన్నో వందల వందల మంది ఫోన్లు చేస్తారు. వందల మందిని ప్రతిరోజు మర్చిపోకుండా ప్రార్థన చేస్తామా? సాధ్యపడే విషయమేనా? జ్ఞాపకం చేసుకోండి. మీరు బాధ్యత కలిగి భారం కలిగి ఉండాలి. మేము హృదయపూర్వకంగా ఒకసారి రెండుసార్లు ప్రార్థన చేసామంటే అయిపోయినట్టే. అట్లా కాకుండా ప్రతిసారి మేము ప్రార్థన చేస్తామంటే నీకు బాగలేదని మీరు చెప్పారు, వారికి బాగలేదయ్యా జ్ఞాపకం చేసుకొని ఇవాళ చేశా, మరలా రేపు బాగలేదని వారిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేశా. అట్లాగే పోయిన పొడుగు ప్రతిరోజు చేస్తానంటే దాని అర్థం ఏంటి? నేనే ప్రార్థన చేసి వారికి తగ్గినట్లుగా దేవునితో చెప్పట్లా, నేనే బాగలేదని చెప్తున్నా. ఇంక మీకు ఎట్లా బాగవుద్ది? అర్థమైందా మీకు? నేనే ప్రతిరోజు వీరికి బాగలేదయ్యా వీరిని జ్ఞాపకం చేసుకొని మీ పేరు చెప్పి దేవునితో చెప్తున్నానంటే అర్థం ఏంటి? ప్రతిరోజు మీకు బాగలేదని చెప్తున్నానంటే మీరు బాగుపడిపోవటానికి గాను నేను చేసే ప్రార్థన అవుద్ది. ఒక్కసారి ప్రార్థన చేసామంటే దాన్ని నమ్మాలి. ఒకరు ప్రార్థన చేశారంటే దాన్ని నమ్మాలి. ఇప్పుడు నాకు ఫోన్ చేస్తారు, ఇది అయిపోయిన తర్వాత ఇంకోళ్ళు ఫోన్ చేస్తారు, నాకు బాగాలేదని చెప్తారు, నాకు సమస్య అని చెప్తారు. ఆ తర్వాత ప్రోగ్రాం వాళ్ళకి అదే చెప్తారు. ఈ దినమంతట్లో ఎన్నిసార్లు చూస్తారో అంతమందికి అలాగే చేస్తారు. ఈ వారం అంతట్లో ఎంతమంది ప్రోగ్రామ్స్ చూస్తారో అంతమందికి అదే చెప్తారు. మీ నోటితోనే మీరు బాగాలేదయ్యా, సమస్యలున్నాయా, ఆరోగ్యం బాగాలేదయ్యా అని మీరే చెప్తున్నారు. వారం అంతా నెలంతా ఎన్ని ప్రోగ్రాములు చూసి అంతమందికి ఫోన్లు చేసి అయ్యే చెప్తున్నారు. ఇంకెట్లా తగ్గుద్ది?
చెప్పండి. మన నోటి మాటలోనే ఆశీర్వాదం ఉంది, మన నోటి మాటలోనే జీవం ఉంది, మన నోటి మాటలోనే మరణం ఉంది, మన నోటి మాటలోనే స్వస్థత ఉంది, మన నోటి మాటలో ఆరోగ్యం ఉంది, మన నోటి మాటలో శాపం ఉంది, మన నోటి మాటలోనే జబ్బు ఉంది, మన నోటి మాటలోనే రోగం ఉంది. నువ్వు మాటి మాటికి ఫోన్ చేస్తూ సమస్యలు ఉన్నాయని చెప్తున్నావు, సమస్యలు అయిపోయినాయని చెప్పటలా. మరి ఫోన్ చేసినప్పుడు అందరికీ పాస్టర్ గారు అందరికీ అదే చెప్పాలిగా. కాబట్టి తగ్గదు, సమస్య పరిష్కారం కాదు. మీకు అవ్వాలని చెప్తున్నానా ఈ విషయాలన్నీ, వద్దని చెప్తున్నానా? ఎక్కడ మనం తప్పిపోతున్నామో, ఎక్కడ ఖచ్చితంగా మనం ప్రార్థన చేయలేకపోతున్నామో, ప్రార్థన అనుభవాన్ని ఎక్కడ కూడగట్టుకోలేకపోతున్నామో ఆ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఎప్పుడైతే మనం గ్రహించుకుంటామో మనల్ని దేవుడు నీతిమంతులుగా తీర్చాడు యేసయ్య రక్తాన్ని బట్టి. విశ్వాసముతో నీవు మాట్లాడితే యేసయ్య గాయాలు, యేసయ్య దెబ్బల్ని నన్ను స్వస్థత కలుగుతుంది. యేసయ్య రక్తం మనల్ని శుద్ధీకరిస్తుంది. అపవాది ఏం చెప్తాడంటే, యేసయ్య రక్తం మిమ్మల్ని శుద్ధీకరించిందా, అయితే ఈ పాపం ఏంటి నీలో? అట్లా మనల్ని పాపాలను పాయింట్అవుట్ చేసి యేసయ్య రక్తం శుద్ధీకరించలేదు, అసలు శుద్ధీకరించలేదు అనే సంగతి రక్షించబడిన విశ్వాసులందరినీ మీరు చూసుకోండి. శుద్ధీకరించలేదని మీకే అర్థం అవుద్దని అపవాది బోధ చేస్తాడు. మనం ఏం చెప్పాలి? యేసయ్య రక్తం నన్ను శుద్ధీకరించింది, మరి నీలో ఉన్న ఈ పాపం ఏంటి అని అడుగుతాడు. నాలో ఆ పాపం నేనున్నాను వచ్చి అంటుంది, కానీ నేను దాన్ని దృష్టి ఉంచట్లేదు, దాన్ని నేను చేయట్లేదు. నేను దాన్ని దృష్టి ఉంచి దాన్ని చేస్తే నేను దోషినే. నేను దృష్టి ఉంచట్లేదు, నువ్వు నాలో ఆలోచనలు పెడుతున్నావు, యేసయ్య రక్తాన్ని కించపరచాలని చూస్తున్నావు. యేసయ్య రక్తం సమస్తాన్ని శుద్ధీకరిస్తుందైతే శుద్ధీకరించకుండా శుద్ధీకరించలేదని నీవు మాతో వాదిస్తున్నవే కానీ అది సత్యం కాదు, యేసయ్య రక్తం నన్ను శుద్ధీకరించింది అని నువ్వు ఎప్పుడైతే చెప్తావో వెంటనే శోధనలు వస్తాయి. యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి రాళ్ళను రొట్టెలుగా చేసుకోమనలా, పైనుంచి దూకు దేవదూతలు పట్టుకుంటారు అనలా. అట్లాగే మనతో కూడా మాట్లాడుతూ ఉంటాడు. అతడు ఓడిపోయినవాడు, వాడిపోయినవాడు, అతనికి ఎలాంటి అధికారం లేదు. మనకివ్వబడిన అధికారం దొంగిలించబడింది, తిరిగి యేసు ప్రభు వారు సమకూర్చి పెట్టాడు. దాన్ని ఉపయోగించండి మీరు. నేను మరణించి తిరిగి లేచిన పునరుద్ధాన బలం మీద మీరు జయాన్ని ఉపయోగించండి. నేను సాతానుని ఓడించాను, మరలా అతను లెగవకుండా చేసే బాధ్యత మీదే అని మనకు అప్పగించి ఆరోహణమై వెళ్ళాడు.
ఇక్కడే మనకు అర్థం కాక పొరపాటు పడుతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు జయిస్తే మానవుడుగా జయించాడు, మానవుడుగా మరణంలో ఈ శరీరాన్ని ఇక్కడ వదిలిపెట్టాడు. పునరుద్ధానుడై పరలోకంలో ఏమైతే వదిలిపెట్టి రిక్తుడిగా ఇక్కడికి వచ్చాడో మరలా పరలోకం వెళ్ళి వాటన్నిటినీ స్వతంత్రించుకున్నాడు. మరణం అనే ఆ క్రియ ద్వారా మానవ శరీరాన్ని ఇక్కడ వదిలిపెట్టాడు. మనము మానవ శరీరంలో ఉండి పునరుద్ధాన బలం మీద ఆధారపడి సాతాను యొక్క కోటలు కూలగొట్టాలి. దేవుడు జయించిన జయం మీద నిలబడి కూలగొట్టాలి. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు బలపడాలని నేను ప్రార్థనలో దిద్దుబాటు చేసుకోండి, దిద్దుబాటు ప్రార్థన నేర్చుకోండి, మందిరంలోకి వెళ్ళండి, ఉపవాసం ఉండండి. బాగపోతే ఆసుపత్రికి వెళ్తాం, ఆసుపత్రిలో ఉంటే ఆయన చూడటానికి 10 మంది ఓ బస్సులో తిరుగుతూ ఉంటాం. బాగానప్పుడు మందిరంలో పోయి తోడుగా ఉండి ప్రార్థన చేసేవారు ఉన్నామా? మందిరంలో ఒక రోజైనా ఉపవాసం ఉంటామా? ఒక అతను మా మందిరంలో ఉన్నెవరండి, అది చాలా ఆంధ్ర రాష్ట్రంలోనే కానీ ప్రపంచంలోనే పేరున్న మందిరం. మరి రాత్రిపూట ఉండిపోతే ఎట్లా? దివారాత్రులు ప్రార్థన చేసుకోవాలి, బాగానప్పుడు ఉపవాసం ఉండాలిగా, కన్నీరు గార్చాలిగా. రాత్రిపూట సమస్యలు వస్తేనే రానిపోయినా పగటి వేళైనా ప్రార్థన చేసుకునే వాళ్ళు మందిరాల్లో. పెద్ద పెద్ద సంఘాల్లో ఏమైనా సమస్యలు వస్తాయి, లేనిపోయినా మరి కొన్ని ప్రభావాలు ఉంటాయని రానిపోవటంలో తప్పు లేదు. కానీ పగటి వేళ అయినా ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రార్థన చేసుకోవటానికి అనుమతించాలి, వారిని నడిపించాలి, వారి బలహీనతల నుంచి విడుదలయ్యేటట్టుగా సేవకులు సహకరించాలి. మాకైతే పల్లెటూరు ఏ ఇబ్బంది ఉండదు. నేను రక్షించబడిన మంగళగిరిలో పగలు రాత్రి ప్రార్థనలు జరిగాయి. రాత్రిపూట కుటుంబాలు కుటుంబాలుగా పసి పిల్లలతో సహా తీసుకొచ్చి మందిరంలోకి అసలు ఖాళీ ఉండేది కాదు. మగవాళ్ళు అందరం ఏమన్నా అయ్యగారు ఇంటికి తాటాకులు ఇల్లు సూరు ఉండేది. ఆ సూరు పంచలో బారుకు 20 మంది 20-25 మందిని పట్టేవాళ్ళం, అక్కడ ప్రార్థన చేసుకునేవాళ్ళం. మందిరంలో అచ్చగా ఆడవాళ్ళు పసిపిల్లలు వేసుకున్నారు. రండి మందిరంలోకి వెళ్ళండి ఒకసారి, రావూరు దేవదాస్ అయ్య గారిని తెలుసుకోండి. అందులోకి వచ్చేవారు అందరూ కోటీశ్వరులే. దేవుడు అందరినీ కోటీశ్వరులు చేసాడు. కారణం ఏంటంటే పసి పిల్లలతో సహా మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకుంటారు. బాగాపోతే వెంటనే ఉపవాసం ఉంటారు. మందిరంలో ఇప్పుడు మనం బాగాపోతే వెంటనే హాస్పిటల్కి డాక్టర్ గారి దగ్గరికి ఏ బిళ్ళ ఏ ట్యాబ్లెట్ ఏ ఇంజక్షను అందరికీ తెలుస్తుంది. కాదు కాదు, బాగానప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాలి, సమస్య వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఉపవాసం ఉండాలి, కన్నీరు గార్చాలి. నినివేవారు చిన్న పిల్లలతో గేదెలకు కూడా మేతలేలా. అలాంటి అనుభవం రావాలి. అపవాది ఏం చేస్తాడంటే ఏదో ఒక ఎన్నో సంవత్సరాల నుంచి మా మందిరంలో పడుకునేవాళ్ళు, ఏదో ఒక చెడ్డ క్రియ జరిగి ఇక ఎవరు మనుషులు రానియకుండా చేస్తాడు వాడు.
కోటీశ్వర్లండి. అక్షరం ముక్క రాని వాళ్ళు కూడా రావూరి దేవదాసాయి గారి మందిరంలో కోటీశ్వర్లు. కారణం ఏంటంటే ప్రతిరోజు బుధవారం, శనివారం, శుక్రవారం అనే కాదు, బాగా పోయారో వచ్చి మొత్తం కుటుంబం అంతా మందిరం నుండి పోతారు. ఇక శుక్రవారం, శనివారం, బుధవారం అసలు ఖాళీ ఉండదు మందిరం. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన దూపం వల్లే ఆకాశానికి ఎగుతూ ఉంటుంది. అలాంటి అనుభవం నేర్చుకోండి. దేవుని సేవకులు ఏ మందిరంలోకి మీరు వెళ్ళి బాగులేకపోతే ప్రార్థనలు చేసుకుంటారు, తప్పకుండా బాగుపడతారు. మా దగ్గరైనా సరే అంతే, బాగానప్పుడు మందిరాన్ని ఆశ్రయించాలి. హాస్పిటల్లో ఎట్లా ఉంటామో అట్లా ఎప్పుడైతే అలాగా ఆశ్రయిస్తామో ప్రభువారు స్వస్థపరచడానికి సమర్థుడు. యేసయ్య గాయాలు మనం స్వస్థపరుస్తాయి, యేసయ్య దెబ్బలు మనం స్వస్థపరుస్తాయి. ఎందుకు మందిరంలో ఉండాలంటే మనలో బలహీనతలు ఒకదానమ్మట ఒకటి, ఒకటిదానమ్మట ఒకటి దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. వాటిని మనం దిద్దుబాటు చేసుకుంటే హృదయపూర్వకంగా పశ్చాత్తాపడి కన్నీటితో యేసయ్య పాదాలు కడిగితే క్షమాపణ దొరుకుద్ది, స్వస్థత దొరుకుద్ది. ఆ రీతిగా యేసయ్య రక్తంతో మనం నిబంధన చేసుకుని, యేసయ్య బలి అర్పణ చేత నిబంధన చేసుకుని, యేసయ్య బలి అర్పణ మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ బలపరచునుగాక. Thank you and God bless you. ఏ తల్లి, ఏ తండ్రి, ఏ బిడ్డ ఈ కార్యక్రమాలను బలపరిచారు వారిని వారి కుటుంబాలను దేవుడు యేసయ్య బలి అర్పణ చేత నిబంధన చేసుకున్నట్లుగా ఆత్మలో అనుగ్రహించునుగాక. ఆమేన్.